పక్కలో బళ్లెంలా కోమటిరెడ్డి. బట్ ఆయన విమర్శ కరెక్టేగా. తెలంగాణ కాంగ్రెస్ కు కొరకరాని కొయ్యగా కోమటిరెడ్డి. భరించలేరు, పార్టీలో ఉంచుకోలేరు. పార్టీకి తలనొప్పిగా మారిన నేత. తప్పో ఒప్పో గాని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఓ ఇష్యూను హైలైట్ చేస్తున్నారు. గ్రూప్ 1 గురించి మాట్లాడుతున్నారు. రాష్ట్రంలో మెయిన్ ఇష్యూ ఇదే. కానీ దారుణం ఏంటంటే ఈ అంశంపై ఏ రాజకీయ పార్టీ పెద్దగా ఫోకస్ చేయడం లేదు. యువతకు నష్టం జరుగుతుంటే ఇంత స్తబ్దుగా ఎలా ఉండగలుగుతున్నారో అర్థం కావడం లేదు. సంవత్సరాల పాటు పుస్తకాలతో కుస్తీ పట్టి హమ్మయ్య అనుకునేసరికి పిడుగుపడింది. ఇలాంటి సమయంలో యువతకు అండగా ఉండాల్సిన బాధ్యత రాజకీయ పార్టీలది కూడా. కానీ ఆ ప్రయత్నమే జరగడం లేదు. మరోవైపు ప్రభుత్వం కూడా మరోసారి కోర్టుకు వెళ్ళింది. రీవాల్యుయేషన్ లేదా తిరిగి పరీక్షలు పెట్టమనడం అసంబద్ధంగా ఉందని చెబుతుంది. ఆ ప్రయత్నం చేయాల్సిందే, తప్పులేదు. ఇటు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా గ్రూప్ 1 అంశాన్ని హైలైట్ చేస్తున్నారు. ఇందులోనూ తప్పులేదు. కానీ తప్పెక్కడ జరుగుతుందంటే గ్రూప్ 1 నిర్వహణలోనే అవినీతి జరిగింది అంటున్నారు. ఇది అధికార పార్టీని చాలా ఇబ్బంది పెడుతుంది. అటు ప్రతిపక్షాలు కూడా ఇదే విషయాన్ని ప్రస్తావిస్తున్నాయి. గ్రూప్ 1లో అక్రమాలు, అవినీతి జరిగిందనే వాదిస్తున్నాయి మిగతా పార్టీలు. ఆ పార్టీల వాదనలకు బలాన్నిస్తున్నాయి కోమటిరెడ్డి మాటలు. నిజానికి చాలా కాలంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. మంత్రి పదవి ఇవ్వడం లేదన్న ఆగ్రహం ప్రతి మాటలో కనిపిస్తుంది. కానీ లాజిక్గా ఆలోచిస్తే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఎలా మంత్రి పదవి ఇస్తారు? ఆల్రెడీ రెడ్డి సామాజిక వర్గానికి ఎక్కువగానే మంత్రి పదవులు దక్కాయి. అసలు ముఖ్యమంత్రిగా ఉన్నదే రెడ్డి సామాజిక వర్గం. పైగా ఆయన సొంత అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రిగా ఉన్నారు. అందులోనూ నల్లగొండ జిల్లా నుంచి ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఇన్ని సమీకరణాలు ఉన్నప్పుడు కోమటిరెడ్డికి మంత్రి పదవి ఇవ్వడం కల్లా. అలా చేస్తే మిగతా సామాజిక వర్గాల నుంచి వ్యతిరేకత రావడం పక్కా. అది కాంగ్రెస్ పార్టీకి నష్టం. ఈ చిన్న విషయాన్ని ఎందుకు ఆలోచించుకోలేకపోతున్నారు? పోనీ ఎవరైనా ఎందుకని అర్థమయ్యేలా చెప్పలేకపోతున్నారు? నిజమే, అధిష్టానం మంత్రి పదవి ఇస్తామని హామీ ఇచ్చింది. అంత మాత్రాన అన్నిసార్లు ఇవ్వడం కుదరదు కదా. ఒకవేళ రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తే పార్టీకి నష్టం. అలాగని ఇలా ఉపేక్షించినా కూడా పార్టీకి నష్టమే. మరి కాంగ్రెస్ పార్టీలో క్రమశిక్షణ సంఘం ఏం చేస్తున్నట్లు? తీసేయలేక భరించలేక మదన పడుతుందా? ఏదేమైనా మరో మంత్రి పదవి ఇవ్వాల్సి వస్తే అది బహుజనులకే ఇవ్వాలి తప్ప అగ్రవర్ణ నేతలకు కాదని భారత చైతన్య యువజన పార్టీ కూడా సూచిస్తోంది. బీసీ జనాభా ఎక్కువగా ఉన్న తెలంగాణలో ఆ సామాజిక వర్గానికే ఇంకాస్త ఎక్కువ న్యాయం చేయాల్సి ఉంటుందని సలహా ఇస్తుంది భారత చైతన్య యువజన పార్టీ.